కాళ్ళు కడుక్కోవడానికి నీళ్లు తీసుకురా అని చెప్పి తాతగారు చెప్పడంతో ఇక లోపల ఉన్న బామ్మ నీళ్లు తీసుకొస్తుంది. అప్పుడు పల్లవిని చూసి ఎవరండి ఈ పిల్ల అని చెప్పి అడుగుతుంది. ఈ అమ్మాయి మనవరాలే అని చెప్పి ఆయన చెప్తారు. మనవరాలా అని చెప్పి అలా ఆవిడ షాకింగ్గా చూస్తూ ఉంటే అప్పుడు ఇక ఆ తాతగారు చెప్తారు, అదేలే ఊరికి ఒక కాలేజ్ వాళ్ళు వచ్చారని చెప్పి చెప్పాం కదా, కాలేజ్ పిల్లలు. అయితే ఆ పిల్లలు ఊర్లో ఉన్న ఫ్యామిలీలో తలా ఒకరు ఉండేలాగా, అయితే ఈ అమ్మాయి మనీళ్ళు ఎంచుకుంది పిచ్చి పిల్ల. ఇంట్లో ఎవరు ఉండరు, నువ్వు నేనే ఉండేదని చెప్పినా కూడా నేను మీతోనే ఉంటాను తాతగారు అని చెప్పి వచ్చింది అని చెప్పి అనగానే అప్పుడు పల్లవి, బామ్మగారు నేను కాలేజ్ స్టూడెంట్ ఏం కాదు, మీ మనవరాలనే అని చెప్పి అలా చెప్పడంతో ఆవిడ బాధపడుతూ ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడు పల్లవి, అదేంటి తాతగారు నేను మనవరాలు అని చెప్పి అనడం బామ్మగారికి ఇష్టం లేదా, ఎందుకు అలాగా ఏడుస్తూ వెళ్ళిపోయారు అనగానే, అదా అమ్మ నేను తర్వాత చెప్తాలే కానీ కాళ్ళు కడుక్కొని లోపలికి రా అని చెప్పి ఆయన చెప్తారు. సరే అని చెప్పి లోపలికి వస్తుంది. ఇక బామ్మ ఏమో ఏడుస్తూ ఉంటుందన్నమాట. ఏంటి అలా ఏడుస్తున్నావు, వచ్చిన వాళ్ళకి ఏం మర్యాదలు చేయవా ఏంటి, టీ కాఫీ అని తీసుకురా అని చెప్పి అంటూ ఉంటే, అయ్యో బామ్మగారు నాకు అవన్నీ ఏమీ వద్దు అని చెప్పి పల్లవి అంటుంది. ఇంతకీ ఏంటి ఎందుకని ఏడుస్తున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటే, ఈ మనవరాలు ఏమైనా గుర్తొచ్చిందా లేకపోతే ఏంటి అని చెప్పి పల్లవి అడుగుతుంది. ఇక అప్పుడు తాతగారు చెప్తారు, అయ్యో అమ్మ పల్లవి అలాగే నించునున్నావు కూర్చో చెప్తాలే, కానీ యాక్చువల్గా మాకేంటంటే మా మనవరాలు అమెరికాలో ఉంది, మీ కూతురు కూతురా ఏంటి అని చెప్పి పల్లవి అడుగుతుంది. లేదమ్మా నాకు ఒక కొడుకు, ఆ కొడుకు పెళ్లి చేసుకున్నాడు, బాగా చదివించాము, అయితే అమెరికాలో జాబ్ కోసం అని చెప్పి వెళ్ళిపోయాడు, అక్కడే పెళ్లి చేసుకున్నాడు.
నాకు ఒక మనవరాలు కూడా పుట్టింది, అయితే ప్రతి సంవత్సరం తీసుకొస్తాను మనవరాల్ని చూపిస్తానని చెప్పి అంటాడు, కానీ రానే రాడు. ఇప్పటికి 18 సంవత్సరాలైంది, మా మనవరాలు అలా ఉంటుంది ఇలా ఉంటుంది అని చెప్పి ప్రతి పండక్కి అసలు సంక్రాంతికి వచ్చి మమ్మల్ని తీసుకెళ్తానని చెప్తాడు, కానీ ఇప్పటికి 18 పండగలు వెళ్ళిపోయినాయి. అసలు పండగ రాబోతున్న ఒక 15 రోజుల ముందే నా ముసలిదానికి ఓపిక లేకపోయినా కూడా ఇల్లంతా తుడిచి బూజులు తుడిచి పిండి వంటలు అవన్నీ చేసి గడప దగ్గరే ఎదురు చూస్తాము, కానీ మా పిల్లలు రాలేదు అని చెప్పి అలా బాధపడుతూ ఉంటారు ఇద్దరు ముసలి వాళ్ళు. అప్పుడు ఇక పల్లవి చెప్తుంది, అయ్యో బామ్మగారు మీరు మీ కొడుకుని కన్నారు కదా, నేను కూతురు కూతురుని అనుకోండి, మీ మనవరాలు అనుకోండి, మీ మనవరాల కోసం మీరు బట్టలు కొన్నారు కదా, అవి నాకు ఇవ్వండి నేను వేసుకుంటాను అని చెప్పి మీరు నన్ను మనవరాలా చూసుకోండి అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. ఇప్పుడే తెస్తానమ్మా అని చెప్పి ఆవిడ లోపలికి వెళ్ళి బట్టలు తీసుకొచ్చి ఇప్పుడే ఇప్పుడే వెళ్ళి వేసుకొని రామ్మా అని చెప్పి అనగానే పల్లవి వెళ్ళి డ్రెస్ వేసుకోవడానికి వెళ్తుంది. పక్క అక్షిత ఏమో ప్రెసిడెంట్తో పాటు వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ఇదే నా సార్ మీ ఇల్లు అని చెప్పి అక్షిత అడుగుతూ ఉంటే, అవునమ్మా ఇదే మా ఇల్లు అని చెప్పి చెప్తారు. ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్దది అని చెప్పి అక్షిత అంటూ ఉంటే, అవునమ్మా మరి నీ ఊరు ప్రెసిడెంట్ కదా, అందులో మాకు పాడి పంటలు అన్నీ అన్నీ ఎక్కువే అనగానే, ఓ మీరు బాగా రిచ్ సౌండ్ పార్టీ అనమాట అని చెప్పి అక్షిత అంటుంది. పదమ్మ లోపలికి అని చెప్పి అంటూ ఉంటే ఈ లోపల అక్కడ వాళ్ళ పిల్లోడు ఇక పాటీకి వెళ్ళి బాత్రూమ్కి వెళ్ళి నాన్న కడగాలి నాన్న అని చెప్పి అంటూ ఉంటే మీ అమ్మని పిలువురా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అప్పుడు లోపలున్న వాళ్ళ అమ్మ వస్తుందన్నమాట. ఎవరి అమ్మాయి? అయినా పనమ్మాయిని తీసుకురమ్మని ఎన్నిసార్లు చెప్పాను, ఇంట్లో పనంతా ఎవరు చేస్తారేంటి? పనమ్మాయి ఏది? ఈ అమ్మాయి పనమ్మాయా ఏంటి నువ్వు తీసుకొచ్చింది? చూడ్డానికి పనమ్మాయిలా లేదే అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఈ అమ్మాయి పనమ్మాయి కాదు, ఊర్లో చెప్పా కదా ఇలాగా కాలేజ్ స్టూడెంట్స్ వచ్చారని, అయితే వాళ్ళు ఈ అమ్మాయి మన ఇంట్లో ఉండడానికి వచ్చింది ఒక 2 రోజులు అని చెప్పి చెప్తూ ఉంటాడు ప్రెసిడెంట్. నేను పనమ్మాయిని కాదండి అని చెప్పి అక్షిత చెప్తుంది. మరి పనమ్మాయి సంగతి ఏంటి అని చెప్పి అడుగుతుంది వాళ్ళ భార్య. అప్పుడు ప్రెసిడెంట్ అంటాడు, అయినా ఈ ఊర్లో ఈ పిల్లలు మన ఇంట్లో ఉండడానికి ఉందేంటి, సర్వీస్ చేయడానికి కదా అమ్మాయి నువ్వు వచ్చింది, ఏముంది ఈ 2 రోజులు కొంచెం ఆడుతూ పాడుతూ మా ఇంట్లో పనులు చెయ్యి, అయినా నీకు కావాల్సింది మార్కులే కదా, ఫుల్ మార్క్స్ వేస్తాను, నువ్వు మా ఇంట్లో పని చేసి పెట్టు అని చెప్పి అంటూ ఉంటే ఇంతకీ పనమ్మాయి సంగతి ఏంటండి అని చెప్పి అడుగుతుంది. పనమ్మాయి అసలు ఎన్నిసార్లు పెట్టాను పనమ్మాయిని అని చెప్పి అడుగుతూ ఉంటాడు ప్రెసిడెంట్. పనమ్మాయిని మీరు నిజంగానే పెట్టుకున్నారండి, ఇంత రిచ్ ఫ్యామిలీ, పనమ్మాయి లేదు మీ ఇంట్లో, నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది అని అక్షిత అడుగుతూ ఉంటే అప్పుడు ప్రెసిడెంట్ అంటాడు, ఎందుకు లేదమ్మా పనమ్మాయిని ఎప్పుడు పెడతానే ఉన్నాను, ఇదిగో ఈవిడి దెబ్బకి ఏ పని మనిషి లేదు, అసలు పని చేయించుకోవే అంటే నేను పని చేయించుకున్నానమ్మా, కానీ ఎక్కడ పని చేస్తూ ఉంటారు, వాళ్ళేం సరిగ్గా చేయరు, నాకేమో కోపం అక్క ఈ మీద నాలుగు దబ దబ బాధేదాన్ని అని చెప్పి అనగానే వామ్మో రేపు నా పరిస్థితి కూడా అంతేనా అని చెప్పి అక్షిత మనసులో భయపడుతూ ఉంటుంది. ఇదిగో అమ్మాయి, నువ్వు ఎటు మా ఇంట్లో పనిచేయడానికే వచ్చావు కాబట్టి 2 రోజులు కొంచెం ఆడుతూ పాడుతూ అన్ని పనులు చెయ్యి, అమ్మ కడగవే ఎండిపోతుంది అని చెప్పి వాళ్ళ పిల్లోడు అడుగుతూ ఉంటే, ఇదిగో అమ్మాయి ఎటు ఇంట్లో పని చేయడానికే కదా వచ్చింది, మా పిల్లోడు కొంచెం ముడ్డి కడుగు అని చెప్పి ఆవిడ ఇంట్లోకి వెళ్ళిపోతుంది. ఇక ప్రెసిడెంట్ కూడా పని చేయడానికే కదమ్మా వచ్చావు, చెయ్యి, ఫుల్ మార్క్స్ వేస్తాను నేను అని చెప్పి అతను ప్రెసిడెంట్ లోపలికి వెళ్ళిపోతాడు. కర్మరా బాబు, వీడికి నేను కడగాల అని చెప్పి అలా అక్షిత మనసులో అనుకుంటూ ఉంటే ఇక పల్లవి అనే మాటలు గుర్తొస్తూ ఉంటాయి. నువ్వు గనక గెలిచావంటే ఫుల్ మార్క్స్ వచ్చాయంటే నీ కాలు పట్టుకొని సెల్యూట్ చేస్తాను అని చెప్పి అక్షితతో పల్లవి అన్న మాటలు గుర్తొచ్చి తప్పక రే ఎడతడుగురా అని చెప్పి ఇక అక్షిత కడుగుతుంది. ఛా ఏంటి ఇది అని చెప్పి ఇక ఇంట్లోకి వెళ్తుంది. కడిగేశాక అక్షిత, ఇదిగో అమ్మాయి ఇదిగో బూజుకర్ర తీసుకో అనగానే బూజుకర్ర అని చెప్పి అక్షిత అంటుంది. అవును, ఇదిగో పని మనిషి లేక ఇల్లు చూడంతా ఎలా అయిపోయిందో, ఇల్లు అంతా బాగా బూజు పట్టేసింది, బూజు మొత్తం తుడిపేసి ఇల్లంతా ఊడ్చేసి ఇల్లంతా తడిగుడ్డు పెట్టుకొని రావాలి సన్నా. అమ్మో ఇవన్నీ పనులు నేను చేయాలా అని అక్షిత అంటుంది. అవును మరి నువ్వే చేయాలి, ఇవన్నీ చేశాక ఆ తర్వాత ఏం చేయాలనేది చెప్తాను సరేనా అని చెప్పి రండి అని చెప్పి ఆ ప్రెసిడెంట్ అక్కడి నుంచి తీసుకొని ఇక ఆవిడ లోపలికి వెళ్ళిపోతుంది. ఇచ్చి ఏంటి ఇవన్నీ నేను చేయాల్సి వస్తుంది అని చెప్పి ఇక అక్షిత బూజు దుడుస్తూ ఇల్లు ఊడుస్తూ ఇక ఇల్లు తడిగుడ్డ పెడుతూ ఉంటుందన్నమాట. మరోపక్క ఇక చంటి ఏమో ఇంకొకరింటికి వెళ్తాడు కదా, ఇక అక్కడేమో రాబాబు కూర్చో అని చెప్పి ఆ మొగుడు పిల్లలు ఇద్దరు కూర్చోపెడతారు సోఫాలో. నేను కూర్చోడానికి రాలేదండి, మీ ఇంట్లో ఏమైనా పనులుంటే చెప్పండి అనగానే, చెప్తానులే బాబు కూర్చో నువ్వు, మా అమ్మాయిని తీసుకొస్తాను అని చెప్పి ఆవిడ లోపలికి వెళ్ళి ఇక వాళ్ళ కూతుర్ని తీసుకొస్తుంది. ఇదేంటి బుల్డోజర్లా ఉంది అని చెప్పి అలా చూస్తూ ఉంటాడు మనసులో.
వాళ్ళ అమ్మాయిని తీసుకొచ్చి ఇక చరణ్ పక్కన కూర్చోపెడుతుంది. ఇక అమ్మాయికి ఏమో చరణ్ బాగా నచ్చేస్తాడు. చాలా బాగున్నాడు అని చెప్పి అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక స్వీట్స్ తీసుకో బాబు అని చెప్పి అడుగుతూ ఉంటాడు అతను. స్వీట్సా, అవన్నీ ఏం వద్దండి అనగానే ఇక ఆ కూతురు వాళ్ళ అమ్మ అంటుంది, ఇది పల్లెటూరు కదా బాబు, ఇక్కడ మర్యాదలు ఎక్కువ ఉంటాయి, మర్యాదల తర్వాతే పనులు అని చెప్పి అనగానే ఓ వీళ్ళ మర్యాదలు ఇలాగనే ఉంటాయేమో అని చెప్పి ఇక స్వీట్ అది తీసుకుంటాడు. ఆ తర్వాత ఇక అక్కడున్న వాళ్ళ అమ్మ నాన్న కూతురు లోపలికి వెళ్తారనమాట. నాన్న నాన్న ఈ అబ్బాయి నాకు బాగా నచ్చేశాడు నాన్న, ఈ ఇంటికి అల్లుడిని ఈ అబ్బాయిని చేసుకోమనన్న, ఎలాగైనా మాట్లాడు నాన్న అని చెప్పి వాళ్ళ కూతురు అంటూ ఉంటే సరే సరే అని చెప్పి ఇక ముగ్గురు మాట్లాడుకొని మళ్ళీ చరణ్ దగ్గరికి వస్తారనమాట. ఇక చరణ్ని ఇక ఇప్పటికైనా పనులు ఏమైనా ఉంటే చెప్పండి అని చెప్పి చరణ్ అంటూ ఉంటే, అయ్యో బావా నువ్వు ఇంట్లో పనులు ఏం చేయక్కర్లేదు, ఈ ఇంటికి నువ్వు పెద్ద దిక్కులాగా అని చెప్పి అంటూ ఉంటుంది అమ్మాయి. బావానా, ఈ ఇంటికి పెద్ద దిక్కు నేనా అని చెప్పి అనగానే ఇక అతను ఆ కూతురు వాళ్ళ తండ్రి అంటాడు, బాబు ఇప్పుడు దాకా మా అమ్మాయికి ఏ అబ్బాయి కూడా నచ్చలేదు, నువ్వు నచ్చేసావు, నువ్వు కూడా ఓకే అన్నావు అనుకో ఇంటికి నువ్వు అల్లుడు అయిపోవచ్చు, మా ఆస్తంతా కూడా మా కూతురు ఒక్కతే ఒక కూతురు అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉంటే ఓరి దేవుడు వీళ్ళేంటి ఇలా ఉన్నారు అని చెప్పి చరణ్ మనసులో భయపడుతూ ఉంటాడు. మరో పక్క చంటి ఒకరింటికి వెళ్తాడనమాట. పనిచేయడానికి వచ్చావా బాబు ఇక్కడికి అనగానే అవునండి కానీ నాకు బాగా ఆకలిస్తుంది అని చెప్పి అనగానే అప్పుడే ఆకలి, ఇప్పుడేగా పనికొచ్చావు అని చెప్పి అనగానే కానీ నా వీక్నెస్ అండి అని చెప్పి అంటూ ఉంటాడు చంటి. ఏమే తొందరగా వంట చేయవే, ఇతనికి ఆకలిస్తుందంట. సరే అండి 10 నిమిషాలు వంట చేసేస్తున్నాలే అని చెప్పి అంటూ ఉంటే ఈ లోపల వంట చేసేసి వస్తుందనమాట. ఇక అక్కడ ఆవిడ వంట చేసి వచ్చాక ఏమండి ఇంకెంతసేపు అండి వంట అని చెప్పి చంటి అంటూ ఉంటాడు. కూర అయిపోయింది బాబు అన్నం వండాలి అనగానే కూర అయిపోయిందా అని చెప్పి ఆవిడ గరిటె కూడా తీసుకొస్తుంది. ఆ గరిటె ఏమో కింద పడిపోతుంది. ఆ గరిట నువ్వు వంగి తీసావనుకో నీకు ఫుల్ మార్క్స్ వేస్తాము అని చెప్పి ఆ ఇంట్లో వాళ్ళు అంటారనమాట. ఇక చంటి ఇక వంగలేక లేవలేక కింద పడిన గరిటెని తీసి మొత్తానికి ఇస్తాడనమాట. చంటికి ఏమో బాగా ఆకలేసి ఏమండి అన్నం కాకపోతే కాకపోయింది కానీ కూర కూడా తినచ్చండి, ఏం కాదు ముందు కూర తీసుకురండి అని చెప్పి ఇక కూర తినేస్తూ ఉంటాడు. అబ్బా అమృతం ఎంత బాగుందో అని చెప్పి కూరను అలా తినేస్తూ ఉంటే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళేమో షాక్ అయిపోతూ ఉంటారు. పక్క ఇటు అక్షతనేమో గిన్నెలు కూడా అవి తోమిస్తూ ఉంటుంది, బట్టలు ఉతికిస్తూ ఉంటుంది. ఏంటమ్మాయి ఇలాగా గిన్నెలు తోమేది, చూడు ఇక్కడ ఎంత ఎంత నల్లగుందో తోము అని చెప్పి ఇక పనులన్నీ చేయించుకుంటూ ఉంటుంది. వాళ్ళేమో పులిసిపోతూ ఉంటుంది అక్షతకి. మరో పక్క ఇటు పల్లవి ఏమో ఇక ఆవిడిచ్చిన లంకావని వేసుకొస్తుంది. అచ్చమ్మ మనోరాలాగే ఉన్నావమ్మా, మా మనోరాలు మా దగ్గర ఉంటే ఎలా ఉంటుందో అంత సంతోషంగా ఉంది, ఇప్పుడే నీకు కాఫీ అని తీసుకొస్తాను అని చెప్పి ఆ పెద్దావిడ ఆ బామ్మ అంటూ ఉంటే ఇక అప్పుడు పల్లవి అంటుంది, తాతగారు బామ్మగారు మీ ఇద్దరు అలా కూర్చోండి, ఇవాళ ఇంటి పని అంతా నేనే చేస్తాను, మీకు రెస్ట్, వంట కూడా నేనే చేస్తాను అని చెప్పి వంట కూడా పల్లవియే చేస్తుందనమాట. ఇక ఇంతే అండి ఇవాళ ఎపిసోడ్లో ఇలాగే జరిగింది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks.